గుడ్ ఈవినింగ్ అండి మన నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో పామునపు పామునపాడు పిఎస్ లిమిట్స్లో మనకు పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తేదీన సిద్ధయ్యే వ్యక్తి మిస్సింగ్ అయినట్లు వాళ్ళ భార్య శివమ్మ కంప్లైంట్ ఇస్తే మా ఎస్ఐ గారు కేసు నమోదు చేసి దానిపైన ఇన్వెస్టిగేషన్ చేస్తారు సురేష్ ఎస్ఐ గారు పావుడు ఎస్ఐ గారు పదహారవ తేదీన అతని బాడీ పది పదిహేడవ తేదీన బాడీ ట్రేస్ అవుతుంది బాడీ ట్రేస్ అయిన తర్వాత వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిస్ కింద సస్పెస్ కింద కేసు నమోదు చేసినారు ఇరవై రెండవ తేదీన పిఎంసి రిసీవ్ అయిన తర్వాత అతనికి హెడ్ ఇంజరీ అయింది ఆ హెడ్ ఇంజరీ ఉండడంతో మర్డర్ కేసు కింద సెక్షన్ ఆర్డర్ చేసి ఎక్స్ప్రెస్ ఎఫ్ఐఆర్ పంపిస్తే మా ఎస్ఐ గారు మా సిఐ సురేష్ కుమార్ రెడ్డి గారు ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి ఈరోజు మధ్యాహ్నం నైన్ ఫార్టీ ఎమ్ గంటలకు ఆ ముద్దాయ్య ఇద్దరు అరెస్ట్ చేసినాం ఆ ముద్దలు ఎవరు అంటే ఆ సురేష్ అశోక్ అశోక్ సురేష్ ఇద్దరు ప్లస్ సిద్దయ్యులు ముగ్గురు ఫ్రెండ్స్ వీళ్ళు వీళ్ళు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు కొంచెం బాగా మద్యం సేవించే అలవాటు ఉంది అప్పుడప్పుడు కలిసి మందు తాడుతూ ఉంటారు కాకపోతే సురేష్ అనే వ్యక్తికి సిద్దయ్య వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో కొంచెం అక్రమ సంబంధం అనుమానం సిద్దయ్యకి అనుమానం ఆ అనుమానం పైన వీళ్ళ మధ్య డిస్ప్యూట్ స్టార్ట్ అయిపోయి ఆ రోజు పదమూడవ తేదీ రాత్రి గొడవ జరుగుతుంది ఆ గొడవ జరిగిన తర్వాత కూడా కలిసి తాగుతారు మళ్ళీ మరుసటి రోజు పద్నాలుగో తేదీ మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు మందు తాగుతారు తాగేటప్పుడు వీళ్ళు మాట మాట పెరిగి ఇతను సురేష్ అనే వ్యక్తి సిద్దయ్యను తలపైన ఒక రాయితో కొట్టి ఎంబింది చేస్తాడు మళ్ళీ సురేష్ అశోక్ ఇద్దరు కలిసి అతని కెనాల్లో తోసేస్తారు తోసేసి వీళ్ళిద్దరు ఇంటికి వచ్చేస్తారు ఆ రోజు సురేష్ అశోక్ ఎవరికేం చెప్పుకోకుండా సైలెంట్గా ఉంటారు కానీ మళ్ళీ మరుసటి రోజు ఆయన బద్దనే పదహైదు తేదీ మార్నింగే సురేష్ ఆయన వచ్చి వినుకుంటూ ఉంటాడు అక్కడ పని చేస్తూ ఉంటాడు అక్కడ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇతనికి అశోక్ని ఇంకా బతికి వచ్చినాడా ఎక్కడ ఉన్నాడు ఏమైనా వాడు మళ్ళీ తిరిగి ఇంటికి ఏమైనా వచ్చినాడని అనుమానం దీనిపైన ఉంటే దీనిపైన మా సిఏ గారు సురేష్ కుమార్ రెడ్డి చాలా చాకచక్యంగా ఆయన సిడిఆర్ మళ్ళీ ఆ విగ్నేస్టులందరినీ విచారించి వీళ్ళు ముద్దయ ఇన్వెస్టిగేషన్ లో ట్రేస్ అయిన తర్వాత ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళకి కోర్టు రిమాండ్ పంపిస్తున్నారు మనకు పవర్ఫుల్గా మొత్తం పోలీసు వచ్చిన మేము డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఏకే ఫార్టీ పొజిషన్ తీసుకున్నప్పుడు